Welcome back to my channel. మొదటిసారి ఎవరైనా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో కూడా షేర్ చేయండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి రథసప్తమి వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో రథసప్తమి ముందు రోజు ఈవినింగ్ వచ్చేసి మార్కెట్కి వెళ్ళి కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెరుకులు ఇవన్నీ కొనేసుకొని వచ్చానమాట. అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను, బట్ అది క్లారిటీ లేదని మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ మా బాబు చూసారా, అసలు ఛానల్స్ మార్చేస్తున్నాడు రిమోట్ చూపిస్తూ.
చూసారా ఛానల్, అక్కడ టీవీ ఉంది. మా బాబు ఛానల్ చేంజ్ చేసేస్తున్నాడు చూసారా. అది చేంజ్ చేసేసాడు ఆల్రెడీ. వేరే ఛానల్ వేయినా, చేంజ్ the channel, ఇంకో ఛానల్ వేయి. ఛానల్ చేంజ్ చేసేనా, ఛానల్ చేంజ్ చేయి రిషిబాబు. అదిగో జెమినీ పెట్టాడు, మా స్టార్ మా నుంచి జెమినీ పెట్టాడు. వా వా, ఇంకొక ఛానల్ చేంజ్ చేయనా? జెమినీలో ఉంది. ఇంకొక ఛానల్ చేంజ్ చేయి రిషిబాబు. నో, ఇంకొక ఛానల్ చేంజ్ చేసే. సౌండ్ రాలేదన్నా, సౌండ్ మ్యూట్లో ఉంది నాన్న, నాకు ఇచ్చేసాడు. ఛానల్ చేంజ్ చేసే, ఇంకొక ఛానల్ చేంజ్ చేయి. Change the channel, change the channel నాన్న. Good boy, very good. Raise the volume Rishi Babu. Hello Rishi Babu, look look at here Rishi. Change, very good. Change the channel Rishi. సరే, కంప్యూటర్ పిల్లలు అంటే ఇలా ఉంటారు. వీడియోస్ టీవీ ఛానల్ చేంజ్ చేసేస్తున్నాడు వాడే. చూసారా, స్టిల్ వీడియో ఛానల్, అదే టీవీ ఛానల్స్ చేంజ్ చేసేస్తున్నాడు. సో రథసప్తమి రేపు పూజ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. ఇక్కడ ఇల్లు అవన్నీ కడగడాలి, అవి అయ్యాయి. బయటకు వెళ్ళి సామాన్లు అవి తీసుకొచ్చాను. సో ఇప్పుడు వచ్చేసి ముగ్గులు పెట్టుకోవాలి. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో చూసారా, నేను పూజ కోసం తెచ్చిన చెరుకు తినేస్తున్నావా నువ్వు? తినగలుగుతావా? వినడు, వద్దు నాన్న, నీకు గుచ్చుకుంటుంది, వదిలేసే వదిలేసే. Very good boy. ఇవన్నీ ఎంగిల్ చేసి రేపు మనం పూజ చేసుకుంటాం కదా. అగో మళ్ళీ ఇంకోటి తినేస్తా. సరే ఇదే తీసేసుకో, ఇదే తీసేసుకో నాన్న. నో నాన్న, లీవ్ it, ఇదిగో టేక్ it, take this నాన్న. Very good. చూసారా, మేము ఎప్పుడు మనం చెరుకు తిన్నప్పుడు చూసాడు, నేర్చేసుకొని చెరుకు తినేస్తున్నాడు. తినగలుగుతావా నువ్వు? టీవీ ఛానల్స్ మార్చేస్తున్నావు, చెరుకు తినేస్తున్నావు. వా, good boy. No this tea please, ఓకేనా రిషిబాబు? ఇల్లు అన్ని కడగడం అయిపోయింది, ముగ్గేయడానికి వస్తున్నా. వాడు అస్సలు ఇంట్లో ఉండట్లు, నాకంటే ముందు వచ్చేస్తున్నాడు బుడత. వద్దు నాన్న, లోపలికి వెళ్ళు, నా దగ్గరికి రా.
సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలా ఇంటి ముందు ముందే అన్ని ఫోర్ ఆ టైంలో ఇల్లు అన్నీ కడిగేసాము. సో నైట్ మార్కెట్కి వెళ్ళి వచ్చినాక ఇదిగోండి పసుపుతో కొంచెం అలిగి అలికి ముగ్గు పెట్టాను. పేడతో అలకాలి, బట్ అదంతా చేయలేం కాబట్టి పసుపుతో అలికి మంచిగా అష్టలక్ష్మీదేవి ముగ్గు వేసాను అనమాట. సో ఆ తర్వాత పొద్దున్న మార్నింగ్ వచ్చేసి ఇదిగోండి జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు ఆకులు స్పెషల్గా రథసప్తమికి యూస్ చేస్తారు. చిక్కుడు ఆకులు, ఇంకా చిక్కుడుకాయలు, జ తెల్ల జిల్లేడు పువ్వులు, ఇంకా మామిడి ఆకులు అవన్నీ తీసుకొచ్చి, రేగాకులు అవి మా చుట్టుపక్కల అక్కడక్కడ ఉంటే అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి తెల్ల జిల్లేడు ఆకులు తలపైన అండ్ షోల్డర్స్ పైన, ఛాతి పైన, మోకాళ్ళ పైన పెట్టి స్నానం చేయాలి. దానికి ఉన్న వెనుకున్న అది ఏంటో తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో మేము కూడా స్నానం చేసాం, బాబుకైతే స్నానం చేయించేసాము. అండ్ పాలు ఎప్పుడు వస్తాయని వెయిట్ చేసాము. రథసప్తమి అంటే పొంగల్ మెయిన్ కదా. సో ఇక్కడ వచ్చేసి పొంగల్ పొంగించడానికి ఇత్తడి తపాలా అమ్మ కడిగి ముగ్గులు పెట్టి ఉంచింది. సో గ్యాస్ అంతా క్లీన్ చేసేసి, యాక్చువల్గా పిడకలతో అవైలబుల్గా ఉంటే చేసుకోవచ్చు, బట్ మాకు అది అవైలబుల్ లేదు కాబట్టి గ్యాస్ పైనే. బట్ ఏంటంటే మేము గ్యా పాలు పొంగించిన దగ్గర సూర్యకిరణాలు డైరెక్ట్గా పడుతున్నాయి, చూసారా నా ఫేస్ పైన సూర్యకిరణాలు పడుతున్నాయి. అండ్ గ్యాస్ పైన ఇలా పెట్టేసి ఈరోజు స్పెషల్ అమ్మ చీర కట్టుకున్నాను అనమాట. సో ఈ Rathasaptami last two thousand twenty four Rathasaptami రోజు చిన్న బాబుని తీసుకుని ఇంట్లో మొదటిసారి అడుగు పెట్టాడు. ఈ ఇయర్ ఈ రథసప్తమికి ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఫెబ్ సిక్స్టీన్, ఈ ఇయర్ కొంచెం త్వరగా వచ్చింది. సో ఇలా ఇంకా పొంగల్ అయితే పొంగించేసాము. పొంగల్ పొంగి నాకు పాలు పొంగిన తర్వాత ఒక్కొక్కరమే ఇలా పిడికిలతో బియ్యం వేసాను అనమాట. నేను, అమ్మ అండ్ బాబుతో వేయించాము. మా ఆయన లేరు, ఊరు వెళ్ళారు, మా ఊరు వెళ్ళారు. సో ఇంకా వెళ్ళిపోవడానికి ఇంకొన్నాళ్ళే ఉంది, ఇంకో ఫోర్ డేస్లో అయితే నేను రిటర్న్ అయిపోబోతున్నాను. బంగారు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మీరు ఎక్కడ ఉంటారు ఏంటి అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో అలాను. సో మాది శ్రీకాకుళమే, మాది అత్తవారి ఊరు లాస్ట్ వీడియోస్లో చూపించాను. ప్రజెంట్ అయితే అమ్మ దగ్గర ఉన్నాను. అమ్మకి మీరు ఒక్కరేని అడుగుతున్నారు. ఎస్, నేను ఒక్కదాన్ని పాపని, నాకు బ్రదర్ సిస్టర్స్ ఎవరు లేరు. సో అది బాబు పుట్టడంతో సో బాబుని థర్డ్ మంత్లో తీసుకొని వచ్చి చిన్నవాడు నేను ఒక్కదాన్ని చేసుకోలేను కాబట్టి అమ్మ దగ్గర ఉన్నాను. అత్తవారింటి దగ్గర ఎందుకు ఉండట్లేదు అంటే నాకు అత్తయ్య మావయ్య లేరు. సో నేను ఎక్కడున్నా ఒకటే, ఇక్కడ ఎవరు వేరే ఇంకెవరు లేరు కాబట్టి అమ్మ ఒక్కరే, డాడీ కూడా లేరు. సో అమ్మ దగ్గర ఉంటున్నాను. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. సో ఇంకా వన్ ఇయర్ అయింది. ఇంకా బాబుని తీసుకొని మా వారు ఆర్మీ, సో ఆయన దగ్గర క్వార్టర్స్కి వెళ్ళిపోబోతున్నాను. సో ఇలాంటి పండుగలు వస్తే పిల్లలతో చేసుకోవడం ఎంత కష్టమో చూసారా. చీర పట్టుకొని అసలు మన చుట్టే ఏది చేసుకునేవ్వలేదు. నిన్న పూజ అప్పుడు చాలా అల్లరి పెట్టేశాడు అసలు. అసలు క్రింద విడిచిపెట్టేయమంటాడు, కింద విడిచి ఆ దీపం లాగేయడం, ఇంకా కింద వేసిన ముగ్గులు చెరిపేయడం, అది నోట్లో పెట్టేసుకోవడం ఎలా అనమాట. ఒక మనిషి అలా ఎత్తుకునే ఎత్తుకున్నా ఉండడు, అలానే ఎత్తి తీసేస్తే తీసేసుకుంటే ఏడుస్తాడు అలా అనమాట. మొత్తానికి ముగ్గు వేసాను, ఒకవైపు పొంగల్ పెట్టేసి అమ్మ నాతో చేయించింది అనమాట. అమ్మ చేసింది అండ్ అమ్మ హెల్ప్తో నేను అలా కొంచెం కొంచెం షేర్ చేసుకుంటూ. రథసప్తమి మేము మేడపైన చేయలేదు, మాకు వరండాలోనే మంచి సూర్యకిరణాలు పడే ప్లేస్ అనమాట. ఇదిగోండి అమ్మ చీర కట్టుకున్నాను, చాలా బాగుంది. ఎంత బాగా ఐదు నిమిషాలు కట్టుకున్న బాగా వచ్చింది. సో ఇలా పూజకు ముందు అన్నీ రెడీ చేసుకున్నాను, కలసం పెట్టాను. అండ్ జిల్లేడు ఆకుల మధ్యలో గోధుమలు వేసి దానిలో ఏడు ఒత్తుల దీపం వెలిగించి సూర్యభగవానికి పెట్టాలి. బట్ గోధుమలు అవైలబుల్గా లేకపోతే తీసుకురాలేదు, మర్చిపోయాను బయటకు వెళ్ళినప్పుడు. సో బియ్యం వేసి దీపం పెట్టి సూర్యభగవానికి అయితే ఓం సూర్యాయ నమః అనుకుంటూ పూజ అయితే నాకు తెలిసినట్టుగా అమ్మ వెనుక నుండి చెప్తా ఉంటుంది, పూజ పూజలు ఏమైనా అయితే ఇలా చెయ్యి అలా చెయ్యి అని. సో అమ్మ చెప్పినట్టు అలా కొంచెం చేసి నాకు తెలిసినంత వరకు చేసేసుకున్నాను. ఆ తర్వాత సూర్యభగవానికి నీళ్ళు నెయ్యిలు పూలు వేసి ఆ వాటర్ చూపిస్తారనమాట. సో నీళ్ళు ఇచ్చి ఆ తర్వాత పానకం వడపప్పు అవి ప్రసాదం పెట్టాము. అండ్ మెయిన్ దీనికి మనం చేసిన పొంగలి చిక్కుడాకుల్లో పెట్టి ప్రసాదం పెడతాం. సో అలానే పెట్టాం. సో మీరు ఎలా చేసుకున్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను ఏమైనా తప్పులు చేసినా సరే షేర్ చేసేసుకోండి. సో మా పూజ అయితే ఇలా అయిపోయింది. టెన్ ఆ టైం అయితే అయిపోయింది. కొంచెం ఎండ బాగానే వచ్చేసింది ఆ టైంకి. పొద్దున్న లేచి అంతా రెడీ చేసుకొని చేయాలంటే కొంచెం టైం పట్టేస్తుంది. సో ఇలా ఇంకా అమ్మ నేను పూజ అయితే చేసేసుకున్నాము. మా వారు కూడా ఉంటే బాగుండేది. బట్ లాస్ట్ పొంగల్ వీడియోస్లో చెప్పాను కదా ఊర్లో హౌస్ వర్క్ అవుతుందని. సో అందుకని ఆయన ఊరైతే వెళ్ళారండి. సో ప్లీజ్ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకేం చెప్పాలి, ఇంకేదో అడుగుతున్నారు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు ఇద్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. సో ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గర మే ఈ పూజ అంతా అయినాక తాంబూలం ఇవ్వాలన్నమాట. లే అంటే ముగ్గురు ముగ్గురు అదే ఆడవాళ్ళకి పిలిచి ఇవి ఫలదానం ఇస్తారు. బట్ ఈసారి నేను పళ్ళు పంచకుండా ఒకే ఫలదానం పెట్టి పూ అమ్మ చేసినట్టు కాబట్టి నేనే ఆ ఫలదానం తీసుకొని ఇక్కడ కూర్చొని ప్రసాదం తింటున్నాం. అంత పూజ అంతా అయిపోయినాక నేను ఆ ఫలదానం కూడా ఎవరు తీసుకుంది వాళ్ళే తినాలి, నేను తినేసి ఇక్కడైతే టిఫిన్ వచ్చేసి ఆ పొంగలే తింటున్నాం, బాబుకి తినిపిస్తున్నా.
సో ఇలా అయితే మా రథసప్తమి పూజ అయితే చేసేసుకున్నాము. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయలేదు. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్. బాయ్.